తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పాలనపై ఏపీ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రశంసలు కురిపించారు. శుక్రవారం అంటే అక్టోబర్ 4 రోజున హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్లో మీడియాతో మాట్లాడిన ఏపీ మంత్రి పయ్యావుల కేశవ్ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంపై ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి పాలన చాలా బాగుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి ఎప్పటికైనా ముఖ్యమంత్రిని అవుతానని గతంలోనే చాలాసార్లు తనతో చెప్పారని పయ్యావుల కేశవ్ గుర్తు చేసుకున్నారు. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు లొంగలేదు కాబట్టే రేవంత్ రెడ్డిని ప్రజలు ప్రత్యామ్నాయంగా చూసినట్టుగా కేశవ్ వివరించారు. ఇదే క్రమంలో హైదరాబాద్లో సంచలనం సృష్టిస్తున్న హైడ్రా కూల్చివేతలపై కూడా పయ్యావుల కేశవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. పెద్దోళ్లను కొడితే కింది వాళ్ళు సంతోషిస్తారంటూ చెప్పుకొచ్చిన కేశవ్ హైడ్రా కూల్చివేతల విషయంలో కూడా అదే జరుగుతుందని తెలిపారు. తెలంగాణ ఎప్పుడు చైతన్యవంతమైన రాష్ట్రమని కేశవ్ తెలిపారు. తెలంగాణలో ఎప్పుడు ఏదో ఒక యాక్టివిటీ ఉంటుందని పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు. ఇక ఇదే మీడియా సమావేశంలో తిరుమల లడ్డు వివాదంపై కూడా స్పందించిన పయ్యావుల కేశవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలోనే వైసీపీ అధినేత వైఎస్ జగన్పై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. తిరుమల శ్రీవారి గురించి మాట్లాడే హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదని పయ్యావుల కేశవ్ విమర్శించారు. తిరుమల విశిష్టత గురించి జగన్ మాట్లాడటం ప్రజల కర్మ అన్నారు. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో త్వరలోనే సిట్ విచారణ ప్రారంభం అవుతుందని, నిజాలు నిగ్గుతేలే రోజులు దగ్గరలోనే ఉన్నాయంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. తిరుమల వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను అన్న ఒక్క మాటను జగన్ ఎందుకు చెప్పలేకపోతున్నారని పయ్యావుల కేశవ్ ప్రశ్నించారు. డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సి వస్తుందనే జగన్ తిరుమలకు వెళ్లటాన్ని విమర్శించుకున్నారన్నారు. సనాతన ధర్మంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన ఆలోచనను ప్రజల ముందుంచారని, ఆయన చెప్పిన విషయాలపై సమాజంలో చర్చ జరగాల్సిన అవసరం ఉందని అభిప్రాయాలు వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమలలో ఉన్న పటిష్టమైన వ్యవస్థను నాశనం చేశారని పయ్యావుల కేశవ్ ఆవేదన వ్యక్తం చేశారు. టీటీడీ చైర్మన్గా ఉన్న సమయంలో వైవి సుబ్బారెడ్డి అనేక తప్పులకు ఒడిగట్టారని ఆరోపించారు. సెట్టింగులు వేసి తిరుమలేశుణ్ణి ఇంటికి రప్పించుకున్న ఘనత కేవలం జగన్కే దక్కుతుందన్నారు. శ్రీవారిని, టీటీడీని అగౌరవపరిచిన వారు దోషులుగా నిలబడే సమయం దగ్గరలోనే ఉందని పయ్యావుల కేశవ్ చెప్పుకొచ్చారు.